హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే cauliflower fry అండి. మరి cauliflower fry ఈజీ ప్రాసెస్లో స్పైసీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మరి ముందుగా కాలీఫ్లవర్ మొత్తాన్ని ఇలా ఈక్వల్గా సేమ్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత మనం కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి మనం గోడంబి అలాగే కొద్దిగా బాదం వేసుకోవాలి. నేను ఇక్కడ గోడంబి బాదం రెండు కూడా ఇలా వేసేసుకున్నాను అనమాట. నా కర్రీ క్వాంటిటీని బట్టి ఇలా వేసుకున్నాను అండి. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ అలాగే టొమాటో కట్ చేసుకొని ఫస్ట్ ఆనియన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టమోటా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై అయ్యేలోపు స్టవ్ పైన ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకొని అవి మరిగేటప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ పీసెస్ని ఇందులో వేసుకొని ఒక వన్ మినిట్ ఇందులో ఉంచేస్తే సరిపోతుందండి. తర్వాత మనం బయటికి తీసేసుకోవచ్చు. కాలీఫ్లవర్ని ఇలా వేడి నీళ్ళలో వేసుకోవడం వల్ల మనకి చాలా యూజెస్ ఉన్నాయండి. ఇందులో ఏమైనా కెమికల్ ఉన్నా పోతుంది, అలాగే ఏమైనా పురుగులు ఉన్నా కూడా అన్నీ కూడా చనిపోయి మనకి నీట్గా అయిపోతుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, టమోటా ఆనియన్ అయితే బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. మసాలా అంటే చికెన్లోకి వేసే మసాలా కాదండి, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. నేను ఇందులోకి అల్లం వెల్లుల్లి వేసి ఫస్ట్ మెత్తగా గ్రైండ్ చేశాను. ఆ తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న టమోటాలు, ఆనియన్స్, అలాగే బాదం, గోడంబి కూడా ఇందులోకి వేసేసుకొని ఇలా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలన్నమాట. మెత్తగా తయారు చేసుకోవాలండి, ఇలా పేస్ట్ లాగా ఉండాలి. ఇప్పుడు మనం అదే కడాయిలోనే ఇంకొద్దిగా ఆయిల్ వేసేసుకొని పోపు వేసుకోవాలండి. పోపు నార్మల్గా జీలకర్ర, ఆవాలు, అలాగే కొద్దిగా కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత మనం ఇందులోకి కాలీఫ్లవర్ పీసెస్ వేసుకోవాలండి. ఇప్పుడు నేనైతే వేడి నీళ్ళలో తీసి పెట్టిన కాలీఫ్లవర్ పీసెస్ అయితే ఇందులో వేసేసాను. వీటిని కొద్దిగా ఇలా ఆయిల్లో కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఉప్పు, అలాగే కొద్దిగా కారం, పసుపు, అంటే మనం తీసుకునే క్వాంటిటీని బట్టి మనం ఇక్కడ వేసుకోవాలండి. నేను ఇక్కడ పావు కిలో కాలీఫ్లవర్ తీసుకున్నాను అనమాట. సో దానిలోకి సరిపడా ఉప్పు, కారం, పసుపు అయితే వేసేస్తున్నాను. ఇలా వేసుకునేటప్పుడు మనం కారం కొద్దిగా అంటే ఒక హాఫ్ స్పూన్ ఎక్కువగా వేసుకుంటే మంచి స్పైసీగా ఉంటుందండి. పిల్లలు ఎక్కువగా గోబీ తినడానికి ఇష్టపడతారు కదా, కొంచెం స్పైసీగా ఉంటే ఇంకా బాగుంటుంది. ఈ మొత్తాన్ని ఇలా కలిపేసి మూత పెట్టేసుకోవాలి. మనం కలిపినప్పుడు ఇది సరిగా కలుసుకోలేదు, అంత పొడి పొడిగా ఉంది అనిపిస్తుంది. కానీ ఇది కొద్దిగా హీట్ అయితే అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి చూసారా ఉప్పు, కారం, పసుపు అంతా ఎలా పట్టేసిందో. ఇప్పుడు మనం ఇందులోకి ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా పేస్ట్ మొత్తాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేయకూడదు, ఇలానే మూత పెట్టేసుకోవాలన్నమాట. అలా పెట్టడం వల్ల ఇందులోనే ఉన్న వాటర్ అంతా కూడా ఇలా బయటకు వచ్చేస్తుంది.
అందులోనే మనకి కాలీఫ్లవర్ అనేది మెత్తగా ఉడికిపోతుందండి. చూస్తున్నారు కదా, అసలు నేను ఇక్కడ వాటర్ అనేది వేయలేదండి, కానీ ఇందులో వాటర్ బయటకు వచ్చింది. ఇలా ఈ వాటర్లోనే మనకి కాలీఫ్లవర్ అనేది ఫ్రై అయిపోతుంది. చూస్తున్నారు కదా, మసాలా కూడా ముక్కలన్నిటికీ బాగా పట్టింది. సో మనం ఇలా ఒక టూ మినిట్స్ ఈ వాటర్ అంతా ఇమిడిపోయేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి cauliflower fry రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి ఇందులో వాటర్ అయితే ఏమీ లేదండి. ఆల్మోస్ట్ ఆల్ వాటర్ అంతా కూడా ఇమిడిపోయింది. మనం వంట చేసేటప్పుడు ఏ కర్రీ అయినా ఫ్రై అయినా ఫైనల్గా మనం వేసేది కొత్తిమీర కదండి. సో ఇప్పుడు నేను కూడా కొత్తిమీర యాడ్ చేస్తున్నాను ఇందులో. మనం ఇందులో కొత్తిమీర మసాలా ఎక్కడా కూడా యూస్ చేయలేదండి, జస్ట్ గార్నిష్ కోసం మాత్రమే కొత్తిమీర యూస్ చేస్తానన్నమాట. చూసారు కదా, కలర్ఫుల్గా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.